Hello friends, welcome back to my YouTube channel Abhilash Chandra Food Den. ఈరోజు పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూసుకుందాము. సో చాలామంది ఏంటంటే పుదీనా రైస్కి పుదీనా పులావ్ కన్ఫ్యూజ్ అవుతారండి, రెండు సేమ్ అనుకుంటారు. కాదు, పుదీనా రైస్ ఏంటంటే ఉడికించుకున్న రైస్ని ఆ పుదీనా మిశ్రమంతో గొలా ఇస్తాం. ఈ పుదీనా పులావ్ ఏంటంటే బియ్యాన్ని ఒక అర్ధ గంట నానబెట్టుకుంటాం. నానబెట్టుకున్న బియ్యాన్ని పుదీనా మిశ్రమంతో పాటు ఉడికిస్తాం నీళ్ళతో పాటు. రెండింటికి ఇంత తేడా ఉంది రెండింటికి. సో ఇప్పుడు మనం పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూసుకుందాము. చాలా సింపుల్గా అతి తక్కువ మసాలాలతో ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ముందుగా కావాల్సిన పదార్థాలను చూపిస్తాను, ఆ తర్వాత తయారీ విధానాన్ని చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒక కప్పుడు పుదీనా, 2 టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, చిటికెడు పసుపు, ఒక 8 పచ్చిమిరపకాయలు, 8 నుండి 10. స్పైసీ కావాలంటే 8 నుండి 10 వేసుకోండి. లైట్ మీడియం స్పైసీ తింటారంటే 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. సో ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కారం మొత్తం మనకు పచ్చిమిరపకాయల నుండే రావాలి, కారం పొడి అనేది వేయం ఇందులో. రుచికి సరిపడ ఉప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద చిలికలుగా కోసుకున్నది. ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు ఫైన్గా పేస్ట్ చేసేసేయాలి నీళ్ళు వేసుకొని. 1.5 కప్పుల బియ్యాన్ని ఉడికించి తీసుకున్న రైస్ ఇది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసుకుందాం. సారీ ఫ్రెండ్స్, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. గిన్నె కాగాక ఇందులోకి నూనె వేసాము. నూనె కాగాక జీలకర్ర ఆవాలు వేసాము ఇందులోకి. జీలకర్ర ఆవాలు కాస్త చిటపటమన్నాక ఉల్లిగడ్డలు, కాసేపు కలుపుకోండి ఉల్లిగడ్డల్ని. ఉల్లిగడ్డలు కాస్త మెత్తబడ్డాక పసుపు, ఉల్లిగడ్డలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. అల్లం పచ్చివాసన పోయాక ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేస్తున్నాను. ఈ పుదీనా పేస్ట్ వేసాక ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది కాసేపు కలుపుకున్నాక. సో ఇది చాలా హెల్తీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇలాంటి రెసిపీస్ మన దగ్గర చాలా ఉన్నాయండి, మీ వద్దకు నేను తీసుకొస్తూనే ఉంటాను. నా వీడియోస్ మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఏంటంటే ఇలాంటి రెసిపీస్ నేను పెట్టిన వెంబటే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు వేద్దాం, అలాగే గరం మసాలా కూడా వేద్దాం. సో ఈ మసాలాలు పుదీనాకు బాగా కలిసేదా కలుపుకొని, ఇందాక చూపించడం మర్చిపోయాను, ఇందులోకి పావు చెంచా ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అన్నాన్ని యాడ్ చేద్దాం. సో ఈ పుదీనా మిశ్రమం ఈ రైస్కి కలిసేదాకా బాగా కలపాలి. వీడియోకి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ లైక్ వేయడం వల్ల ఏంటంటే ఈ రెసిపీ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఈ రెసిపీ ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలపండి. సో సింపుల్గా నేర్చుకోదగినట్టు ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పెరుగు రైతా అనేది దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. సో పుదీనా మిశ్రమం అంతా రైస్కి కలిసేదాకా బాగా కలుపుకున్నామండి. పుదీనా రైస్ అనేది తయారైపోయింది. కాస్తంత కొత్తిమీర అని చల్లుకొని. సో ఫ్రెండ్స్, మనకు రైస్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. పుదీనా రైస్ అని, కొత్తిమీర రైస్ అని, కరివేపాకు రైస్ అని చాలా ఉంటాయి అన్నమాట, ఫ్లేవర్డ్ రైసెస్ అని. మీరు ఏదైనా రెసిపీ నా నుండి పొందాలనుకుంటే తప్పకుండా కామెంట్లో తెలపండి. నేను వీలైనంత తొందరలో మన ఛానల్లో తీసుకొచ్చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. Thank you.